Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే అందిన వార్త, ఈ బ్యాంకు ఖాతాలకు ఖాతాదారులకు అలర్ట్, ఈ సర్వీసులు నిలిపివేత. ఇక వివరాలు ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. వివరాలు చూసుకుంటే ప్రస్తుతం డిజిటల్ పేమెంట్ విపరీతంగా పెరిగిపోయాయి. పది రూపాయలు చాయ్ తాగినా కూడా అంతా ఫోన్పేనే చేస్తూ ఉన్నారు. జేబులో డబ్బులు పెట్టుకోవడమే చాలామంది మర్చిపోయారు. ఫోన్లో డబ్బులుంటే చాలు, ఎక్కడికి వెళ్ళినా ఏ అవసరమైనా స్కాన్ చేస్తామంటున్నారు. అయితే ఇంతగా డిజిటల్పై ఆధారపడడం కొన్నిసార్లు ఇబ్బందికి గురి చేయవచ్చు. అత్యవసరమైన సమయంలో ఫోన్లో ఛార్జింగ్ అయిపోవడమే, డిజిటల్ పేమెంట్స్ యాక్టివ్ చేయకపోవడమే, ఫోన్లో డేటా అయిపోవడమే, కొన్నిసార్లు బ్యాంక్ సర్వీసులు డౌన్ డౌన్ అవ్వడం లాంటివి కూడా ఘటనలు జరుగుతూ ఉంటాయి. ఇలాంటి సమయాల్లో డిజిటల్ పేమెంట్స్పై ఎక్కువ ఆధారపడే వాళ్ళు బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇవన్నీ తెలియకుండా ఎన్నో మంచి ఎన్నో సందర్భాలు. కానీ ఇప్పుడు బ్యాంకు ముందుగానే మీకు అలర్ట్ ఇచ్చింది. ఈ నెల తెల్లవారుజామున రెండు ముప్పై గంటల ముప్పై నిమిషాల నుంచి ఐదు ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు తమ యూపీఐ సేవలు అందుబాటులో ఉండవు అంటూ పేర్కొంది. ఈ ప్రకటన చేసింది హెచ్డిఎఫ్సి బ్యాంకు. బ్యాంకుకు అనుభవాన్ని మెరుగుపరుచుకోవడానికి ఎనిమిది జూన్ ఎనిమిదిన రెండు వేల ఇరవై ఐదున ఉదయం ఎని రెండు గంటల ఉదయం రెండు గంటల ముప్పై నిమిషాల నుండి సాయంత్రం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు, అంటే నాలుగు గంటల అవసరమైన సేవలన్నీ మెయింటెనెన్స్ కోసం సేవలు నిలిపివేస్తున్నట్లు తెలియచేయడం జరిగింది. అంటే ఈ నాలుగు గంటలు హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఖాతాదారులు తమ హెచ్డిఎఫ్సి అకౌంట్ నుంచి యూపీఐ సేవలు ఉపయోగించుకోవడం లేదు. ఈ విషయాన్ని గమనించి ముందుగానే తమ అవసరాలకు నగదు చేసుకొని పెట్టుకోవడం, ముఖ్యంగా ప్రమా ప్రయాణాలు చేసేవారు ఈ విషయం తప్పక గమనించాలి. అయితే ఈ సమయంలో లావాదేవీలకు వ్యాలెట్ను ఉపయోగించమని హెచ్డిఎఫ్సి పేర్కొంది. ఇది ఫ్రెండ్స్ వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి.